ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరూ తక్షణమే దృష్టి సారించవలసిన ఒక ముఖ్యమైన విషయం వెలుగులోకి వచ్చిందండి. ఉద్యోగుల సర్వీస్ రిజిస్టర్ SR నిర్వహణలో ఉన్న లోపాల కారణంగా చాలా మంది పదవి విరమణ తర్వాత తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వారి పెన్షన్లో ఒకటి లేదా రెండు ఇంక్రిమెంట్లు, కొన్ని సందర్భాల్లో అంతకంటే ఎక్కువ కోత పడుతుంది. ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకుని ప్రతి ఉద్యోగి తమ సర్వీస్ రిజిస్టర్ను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవడం అత్యంత అవసరం. ఇటీవల కాలంలో పదవి విరమణ చేసిన అనేక మంది ఉద్యోగులు, ప్రత్యేకించి ఉపాధ్యాయులు, తమ పెన్షన్ మంజూరు ప్రక్రియలో తీవ్రమైన జాప్యం మరియు ఆర్థిక నష్టాన్ని చవి చూస్తున్నారు. వారు సమర్పించిన పెన్షన్ పత్రాలను అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం సూక్ష్మంగా పరిశీలించినప్పుడు సర్వీస్ రిజిస్టర్లోని తప్పుల కారణంగా ఇంక్రిమెంట్లను తగ్గించి పెన్షన్ మంజూరు చేస్తుంది. దీనివల్ల ఉద్యోగ జీవితమంతా కష్టపడి సంపాదించుకున్న ప్రయోజనాలను పదవి విరమణ సమయంలో కోల్పోవడంతో వారు తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. ఇక పెన్షన్ కోతలకు ప్రధాన కారణాలు ఏంటంటే, ఏజీ కార్యాలయం పెన్షన్లలో కోత విధించడానికి అనేక కారణాలను గుర్తిస్తుంది. వాటిలో ముఖ్యమైనవి సర్వీస్ బుక్లోని ఎంట్రీలు అసంపూర్ణంగా ఉండటం లేదా తప్పుగా నమోదు చేయడం ప్రధాన సమస్య. నివేదిక తేదీ నుండి పదవి విరమణ తేదీ వరకు ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా సర్వీసు క్రమబద్ధంగా నమోదు చేయబడాలి. అలాగే ఒకే కేడర్లో పనిచేస్తున్న జూనియర్ ఉద్యోగి కంటే సీనియర్ ఉద్యోగి తక్కువ వేతనం పొందుతున్నప్పుడు జూనియర్తో సమానంగా సీనియర్ వేతనాన్ని సరిచేయడాన్ని స్టెప్ ఆఫ్ అంటారు. ఈ ప్రక్రియలో సరైన నియమాలు పాటించకపోవడం పెద్ద సమస్యగా మారింది. అలాగే ఇక ఉదాహరణకి 398 రూపాయల వేతనంతో స్పెషల్ టీచర్గా నియమితులై ఆ తర్వాత సెకండరీ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ అయిన వారు వారి రెగ్యులర్ తేదీ ఆధారంగా జూనియర్తో స్టెప్ ఆఫ్ కావాలి. కానీ చాలామంది స్పెషల్ టీచర్ నియామక తేదీ ఆధారంగా స్టెప్ ఆఫ్ చేసుకోవడంతో ఆ ఇంక్రిమెంట్లను ఏజీ ఆఫీసు రద్దు చేస్తుంది. ఇది ముఖ్యంగా సోషల్ స్కూల్ అసిస్టెంట్లలో ఎక్కువగా జరుగుతుంది. ఇక GOMS number 475 ప్రకారం స్టెప్ ఆఫ్ అనేది ఒక సబ్జెక్టు ఒకే కేడర్కు చెందిన టీచర్తో మాత్రమే చేయాలి. కానీ కొందరు వేరే సబ్జెక్టు టీచర్తో స్టెప్ ఆఫ్ చేసుకోవడం వల్ల పెన్షన్లో కోతలు పడుతున్నాయి. అలాగే ఇక పే ఫిక్సేషన్ మరియు ఇంక్రిమెంట్ల సమస్యలు, PRC అమలు, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ పదోన్నతుల సమయంలో పే ఫిక్సేషన్ సరిగ్గా నమోదు చేయకపోవడం వల్ల వ్యత్యాసాలు వస్తున్నాయి. వార్షిక ఇంక్రిమెంట్లు మంజూరు చేసినప్పుడు రిమార్క్స్ కాలంలో సరైన కారణం స్పష్టంగా రాయకపోవడం సమస్యలకు దారితీస్తుంది. అలాగే ఉద్యోగి తీసుకున్న అసాధారణ సెలవులకు సంబంధించి లాస్ ఆఫ్ పే వివరాలను సరిగ్గా నమోదు చేయకపోవడం వల్ల ఇంక్రిమెంట్లు తేదీలు మారిపోయి చివరకు పెన్షన్పై ప్రభావం చూపుతుంది. అలాగే సర్వీస్ బుక్లో జీవిత భాగస్వామి పేరు ఒకలా, పెన్షన్ పత్రాల్లో మరోలా ఉండటం వంటి చిన్న పొరపాట్లు కూడా పెన్షన్ పత్రాలను తిరస్కరిస్తున్నారు. ఇక ఈ నివారణ చర్యల కోసం ఉద్యోగులు ఏం చేయాలంటే, పదవి విరమణ తర్వాత ప్రశాంతమైన జీవితం గడపాలంటే ప్రతి ఉద్యోగి కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా పాటించాలి. పదవి విరమణకు కనీసం 1 లేదా 2 సంవత్సరాల ముందు నుంచే మీ సర్వీస్ రిజిస్టర్ను ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ప్రతి పేజీని, ప్రతి ఎంట్రీని జాగ్రత్తగా చదవాలి. సర్వీసు రిజిస్టర్ ఎంట్రీలపై పూర్తి అవగాహన ఉన్న అనుభవజ్ఞులైన సహ ఉద్యోగుల యూనియన్ నాయకులు లేదా రిటైర్డ్ ఉద్యోగుల సహాయం తీసుకోండి. వారిచే మీ ఎస్ఆర్ను ఒకసారి ఆడిట్ చేయించడం ఉత్తమం. అలాగే నియామక తేదీ మరియు ప్రొబేషన్ డిక్లరేషన్ తేదీలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ప్రతి సంవత్సరం వార్షిక ఇంక్రిమెంట్ మంజూరు వివరాలు, తేదీలు సరిగ్గా ఉన్నాయా లేదా, అలాగే పిఆర్సీ ప్రమోషన్ల సమయంలో పే ఫిక్సేషన్ ఎంట్రీలు సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎవరితో స్టెప్ అప్ అయ్యారు, దానికి సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు సరిగ్గా నమోదు చేశారా, ఇక సంబంధిత సెలవులు, ఈఎల్, అర్ధవేతన సెలవులు, అసాధారణ సెలవులు అన్నీ కూడా సరిగ్గా నమోదయ్యాయో లేదో చూసుకోవాలి. అలాగే జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల పేర్లు స్పెల్లింగ్స్తో సహా అన్ని పత్రాల్లో ఒకే విధంగా ఉన్నాయో లేదో సరి చూసుకోవాలి. ఏవైనా లోపాలు గుర్తిస్తే వెంటనే మీ డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్ లేదా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి పదవి విరమణకు ముందే వాటిని సరిచేయించుకోండి. పదవి విరమణ తర్వాత ఏజీ ఆఫీసు అభ్యంతరాలు లేవనెత్తితే వాటిని సరిచేయడం చాలా కష్టతరమైన మరియు కాలయాపనతో కూడుకున్న పని. పాత రికార్డులను వెతకడం, సంబంధిత అధికారులను సంప్రదించడం పెద్ద సవాలుగా మారుతుంది. అందుకే నివారణ చికిత్స కన్నా ఉత్తమం అనే సూత్రాన్ని పాటిస్తూ ప్రతి ఉద్యోగి తమ సర్వీస్ రిజిస్టర్ను తమ ఉద్యోగ జీవితానికి సంబంధించిన ఆర్థిక జాతకంగా భావించి దాన్ని ఎప్పటికప్పుడు సరిచూసుకుంటూ భద్రపరుచుకోవాలి. ఈ సమాచారాన్ని తోటి ఉద్యోగులతో పంచుకొని వారిని కూడా అప్రమత్తం చేయండి. మీ కష్టార్జితాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత.